హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి అన్ని మోడల్స్లో, ఆల్ మోడల్స్లో ఏవైతే అవైలబుల్ ఉన్నాయి, రెప్లికా కానీ, ఇలా నెట్ ఫ్యాబ్రిక్ కానీ, స్పేస్ సిల్క్ కట్ శారీస్ కానీ, ఓకేనా, ఇవన్నీ ఏవైతే అవైలబుల్ ఉన్నాయో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇది రియల్ మిర్రర్స్ కాదండి, క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. 4 మీటర్స్ వచ్చేసి ఒక 10 క్లాత్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 4 మీటర్ ఫుల్ పీస్ వస్తుంది, 200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, 4 మీటర్స్ 200 ఫ్రీ షిప్పింగ్. అలానే 3 మీటర్స్ వచ్చేసి ఓన్లీ 3 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అవి వచ్చేసి 150 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు సింగిల్ కలరేనండి, దీంట్లో కలర్స్ అయితే లేవండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి. హైదరాబాద్ లోకల్ వాళ్ళకైతే 2 to 3 working days, non local వాళ్ళకి 5 to 6 working days. Clear కదా. 4 మీటర్స్ వచ్చేసి 10 ఉన్నాయండి, 10 పీసెస్. అలానే 3 మీటర్స్ వచ్చేసి 3 ఉన్నాయి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇవన్నీ కూడా ఎందుకు మిగిలినాయి అంటే లైవ్ పెడుతున్నాను కదా, లైవ్ పెట్టినప్పుడు నేమ్స్ రాసినప్పుడు వాళ్ళు చెప్పలేదు. ఇది కూడా 4 మీటర్స్ క్లాత్ అండి, మనం ఓనీగైనా యూస్ చేసుకోవచ్చు. 4 మీటర్స్ దుప్పటాకైతే యూజ్, ఇది కావాలంటే రిమూవ్ చేసేసుకోవచ్చు. దీన్ని కూడా నేను ఈరోజు మీకు 150 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. జిమ్మిచ్చు అండి, చాలా బాగుంటుంది. 4 మీటర్స్ ఓన్లీ 150 రూపీస్ అండి. ఓకేనా, అంటే మీకు మీటర్ వచ్చేసి 25 రూపీసే పడుతుంది. నెక్స్ట్ అలానే ఇదిగోండి, ఇవన్నీ నేమ్స్ రాసున్నాయి, అందువల్లే పక్కన, అందుకే లైవ్ పెట్టాలంటే లైవ్లో బుక్ చేసుకుంటారు, తర్వాత రెస్పాండ్ అవ్వరండి చాలామంది. కొంతమంది అయితే ఓకే వెంటనే పేమెంట్ కూడా చేస్తున్నారు. ఇవన్నీ 150 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నానండి. ఇది ఒక శారీ మిగిలిందండి, 3 cuts 6, 3 cuts or 2 cuts 6 to 7 meters అండి. బ్లౌజ్ సపరేట్ వస్తుంది, 2 కట్ వస్తున్నట్టుంది శారీ వచ్చేసి, ఒక్కటే మిగిలిందండి. ఓకేనా, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ 199లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్, 6 to 7 meters అండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి స్పేస్ సిల్క్ అండి, pure space silk cut sari అండి. ఇవి కూడా అంటే 2 ముక్కలుగా వస్తుంది, బ్లౌజ్ సపరేట్ వస్తే 3 ముక్కలుగా అయినా రావచ్చు. ఇవి కూడా నేను ఈరోజు వచ్చేసి మీకు ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను, 350 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో మనకు వచ్చేసి ఈ కలర్ కొద్దిగా స్కై బ్లూ డార్క్ వస్తుందండి, కాకపోతే మీకు వేరే కలర్ కనిపిస్తుంది. ఈ స్పేస్ సిల్క్లో వచ్చేసి మనకి ఇదిగోండి కలర్స్ వచ్చేసి ఇదిగోండి, అన్నిటికీ నేమ్స్ రాసున్నాయి, ఇవన్నీ పక్కన పెట్టినవేనండి. ఇదిగోండి నేమ్స్ నెంబర్స్ అన్నీ రాసున్నాయి.
కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకోండి. నా టైం వేస్ట్, మీ టైం కూడా వేస్టే కదా, అందుకే చెప్తున్నా. ఓకేనా? ఇంతవరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. 350 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. 6 మీటర్స్ ఉంటుందండి. 6 to 7 అయినా రావచ్చు, 7+ అయినా రావచ్చు. ఓకేనా? రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఎందుకంటే 300లో స్పేస్ సిల్క్ కట్ శారీ అంటే చాలా రీజనబుల్. 50 రూపీస్ షిప్పింగే పడుతుంది కాబట్టి 350 free shipping all over India. Only 5 శారీసే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రెప్లికా శారీస్ అండి. లైట్ గోల్డ్ కలర్. ఓకేనా? లైట్ గోల్డ్ కలర్ అండి. ఇదిగోండి, ఇది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అండి. ఓకేనా? లైట్ పింక్ అండి. ఇది వచ్చేసి ఇంకొద్దిగా డార్క్ ఉంది, మీకు లైట్గా కనిపిస్తుంది. ఇది కొద్దిగా డార్క్ ఆనియన్ లైట్ పింక్. ఇవి కూడా చాలా ఉన్నాయి పేమెంట్లు చేయకుండా పక్కన పెట్టినవి. ఇది కొద్దిగా డబల్ షేడే కనిపిస్తుందండి. కనిపిస్తుందా? కొద్దిగా డబల్ షేడ్ అనిపిస్తుంది. ఇదిగోండి, ఇది కూడా కొద్దిగా డబల్ షేడే అనిపిస్తుంది. ఇవన్నీ పేమెంట్స్ అయినవేనండి. ఒక 7 శారీస్కి పేమెంట్స్ రాలేదు. ఈ శారీకి కూడా పేమెంట్ రాలేదు. సో ఇప్పుడు వరకు వెయిట్ చేశానండి నిన్న ఆఫ్టర్నూన్ నుంచి, అందుకే అంత టైం ఇవ్వట్లేదు, 5 మినిట్సే ఇస్తున్నానండి. వైట్ అండి. ఇవి 2 ముక్కలుగా వస్తుంది. బ్లౌజ్ అనేది సపరేట్ వస్తుందండి. కొన్నిటికి ఆ 2 ముక్కల్లోనే జాయింట్ అయ్యి వస్తుంది. 6 to 7 meters ఉంటుందండి. 6 అయితే ఉంటుంది కంపల్సరీ. ఇది కొద్దిగా డబల్ షేడే కనిపిస్తుంది, మీకు తెలుస్తుంది కదా షేడ్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుందని. ఇది బ్రిక్ కలర్ అండి, డార్క్ బ్రిక్ కలర్. ఇది గోల్డ్, ఇది కూడా గోల్డేనండి. ఇంకొద్దిగా డార్క్ ఉంది, మీకు లైట్ కనిపిస్తుంది. నేను క్లియర్గా చెప్తున్నాను లైటా డార్కా అన్నది కూడా. ఓకేనా? ఇది కూడా కొద్దిగా డార్క్ ఉంది. ఓకేనా? ఇది సిల్వర్ అండి. సిల్వర్ వచ్చేసి మనకి 3 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. గోల్డ్ కూడా 6 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 299 ఫ్రీ షిప్పింగ్ అండి. 299 free shipping all over India. ఇది కొద్దిగా లైట్ క్రీమ్ షేడ్లో ఉందండి. రెప్లికా శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇంక ఇది స్టాక్ అయితే లేదండి, మళ్ళీ రీస్టాక్ చేయించడానికి కూడా రాదంట, ఆల్రెడీ అడిగాను. ఇదిగోండి, ఇది ఒక కలర్. ఓకేనా? ఇవైతే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి, పిస్తా గ్రీన్ కూడా ఒకటి ఉంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బాందిని శారీస్ అండి. 120 రూపీస్లోనే పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. సేమ్ 2 కావాలంటే ఈ 2 ఉన్నాయండి. ఇవి రీస్టాక్ అవ్వవండి మళ్ళీ. ఇవి 2 ఉన్నాయండి, రెడ్ గ్రీన్. 2 2 కావాలనుకునే వాళ్ళకి. ఇదిగోండి, ఇవి కూడా పేమెంట్ రాలేదు.
దీంట్లో కూడా 4 శారీస్ ఉన్నాయండి పేమెంట్ రానివి. ఓకేనా? ఓన్లీ 120లో పెట్టా. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఇంతవరకు అయితే అవైలబుల్ అండి. ఇదిగోండి 2 కావాలనుకునే వాళ్ళకి ఇదిగోండి మొత్తం 3 కలర్స్ ఉన్నాయి. గ్రీన్ ఉందండి, రెడ్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది. 2 2 పీసెస్ ఎవరికైనా కావాలి అనుకుంటే. ఓకేనా? ఓన్లీ 120 అండి. నెక్స్ట్ వచ్చేసి ఆ బాందిని శారీస్ వచ్చేసి 5+ ఉంటుందండి. 5 మీటర్స్ కంపల్సరీ ఉంటుంది. ఓకేనా? 3 కట్స్ 3 ముక్కలుగా వస్తుందండి. ఇవి కూడా అంతేనండి, 5+ ఉంటుంది. 5 to 6 వరకు ఉంటుంది. 5 అయితే కంపల్సరీ ఉంటుంది. 3 ముక్కలుగా వస్తుంది. మ్యాష్ మెలో అండి. ఇవి కూడా కొన్ని అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 160 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? ఇదిగోండి ఇవి 2 సేమ్ ఉన్నాయి. ఎవరికైనా సేమ్ కావాలి అనుకునే వాళ్ళకి 2 సేమ్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఈవినింగ్ 6 are 6:30 ఆ టైంలో ఈవినింగ్లో ఒక శారీ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. కట్ పీసెస్ వచ్చేసి 2 వీడియోస్, శారీస్ కూడా 1 వీడియో. ఇది కూడా పేమెంట్ రాలేదు. ఓకేనా? ఇది కూడా పేమెంట్ రాలేదండి. దీంట్లో కూడా 6 పీసెస్ ఉన్నాయి పేమెంట్ రానివి. ఇది కూడా పేమెంట్ రాలేదు. ఎందుకు రిప్లై ఇవ్వరు నాకు అర్థం కావట్లేదు. కావాలి అంటారు, రిప్లై ఇవ్వరు. నేను పక్కన పెట్టేసి తర్వాత అడిగిన వాళ్ళందరికీ not available అని చెప్తాను. అక్కడికి 5-10 మినిట్స్ వెయిట్ చేసి లేట్గానే రిప్లై ఇస్తున్నాను. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తానండి. ఓన్లీ 160 మినిమం 2 శారీస్ తీసుకోండి. షిప్పింగ్ అయితే 50 ఉంటుంది. ఓకేనా? మీరు మార్నింగ్ వేరే దాంతో బుక్ చేసుకోవాలంటే షిప్పింగ్ మాత్రం 30 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుందండి. దాంతోపాటు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వను. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Evening sarees video, offer sarees video అయితే పెడతానండి. ఓకేనా? బాయ్ అండి అందరికీ.